అండి, ఒక క్లయింట్ అయితే కాల్ చేసి వాట్సాప్లో పిక్ పెడితే నేను చెప్పాను, స్కిన్ బట్టి చూసి చెప్తానండి. పిగ్మెంటేషన్కి, కలర్ ఇంప్రూవ్మెంట్కి క్రీమ్స్ కూడా సోప్స్ కూడా నేను పంపిస్తానన్నమాట. ఇది అయితే కొరియర్ సూర్యాపేట వెళ్తుందండి. మీకు ఎవరికైనా సరే 1-2 రోజుల్లో వెళ్తుందండి. కొంచెం లేట్ అయితే ఒక రోజు అవ్వచ్చు కొరియర్ వాళ్ళ దగ్గర. మేమైతే కొరియర్ ఏ రోజుకి ఆ రోజు చేసేస్తాము, లేట్ అయితే ఉండదు. డేట్ కూడా దాని మీదే ఉంటది. ఆల్రెడీ చేసేటప్పుడు కూడా మీకు డేట్ కూడా ఫోటో తీసి కూడా పెడుతున్నాము, ఏమేం పంపిస్తున్నాము ఏంటి అని. మీరేం కంగారు పడద్దు. మీకు ఫోన్ వస్తే కనుక కొరియర్ వాళ్ళ దగ్గర నుంచి లిఫ్ట్ చేయండి ముందు, ఎందుకంటే వాళ్ళది మీరు లిఫ్ట్ చేయలేదనుకో వాళ్ళు రిటర్న్ తీసుకెళ్ళిపోతారనమాట కొరియర్ అనేది. మళ్ళీ మాకు కాల్ చేసినా సరే మేమైతే రెస్పాన్స్ అవ్వము, ముందే చెప్తున్నాను. ఎందుకంటే బిల్లు కూడా చేసేసి ఆ బిల్లు కూడా మీకే ఫోటో తీసి పెడతాం, దాని మీదే నెంబర్ ఉంటుంది, మీరే రెస్పాన్స్ అవ్వాలి, ఓకేనా? దీనికైతే క్రీమ్స్కి అయితే సైడ్ ఎఫెక్ట్ అయితే ఏముండదండి. జెంట్స్ లేడీస్ ఎవరైనా యూజ్ చేయొచ్చు. ఆల్రెడీ మాది మణికొండలో పుప్పాలగూడలో మెయిన్ రోడ్లోనే సెలూన్ ఉందండి, లేడీస్ సెలూను, ఓకేనా? క్రీమ్స్ అయితే జెంట్స్కి లేడీస్కి కూడా కొరియర్ చేస్తాము. మీకు ఏదైనా కావాలంటే వాట్సాప్లోనే నా నెంబర్కి మెసేజ్ పెట్టాలి, ఓకేనా?